Bandagi T V ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ఆముదాలపల్లి విలేజ్లో ఉన్నాము. ఈరోజు మనం ఇక్కడ రౌతు మమత గారు, అదేవిధంగా లక్ష్మీనారాయణ గారి యొక్క దీనస్థితిని మనం చూడడానికైతే ఈరోజు వీళ్ళను ఇంటికి రావడం జరిగింది. కేవలం ముప్పై నాలుగు సంవత్సరాల వయసులోనే పూర్తిగా మంచానికి పడిపోయి ఆ, కుటుంబాన్ని సాగని పరిస్థితిలో ఉన్నారు. మనం చూస్తున్న ఇల్లు కూడా వీళ్ళది కాదు. ఇది వీళ్ళ యొక్క ఆ, మమత వాళ్ళ యొక్క ఆడబిడ్డ, అంటే లక్ష్మీనారాయణ వాళ్ళ ఆ, అక్క ఇంట్లో ఉంటున్నారు. ఆ, అసలు వీళ్ళు అసలు ఇలా ఉండడం గల కారణం ఏంటి, ఆ, పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. లక్ష్మీనారాయణ యొక్క పరిస్థితి ఈ విధంగా ఉన్నారు. ఇది ఈ రోజే కాదు, ఆ, సుమారుగా పది సంవత్సరాల నుంచి కూడా ఈయన పరిస్థితి ఇదే విధంగా ఉంది. సో వెరికోసిల్, అదేవిధంగా వీన్స్ అనేటువంటి ఒక వింత వ్యాధితోని ఈయన బాధపడుతున్న జరిగింది. దీనికోసం ఇప్పటికే ఈ కుటుంబ సభ్యులు పూర్తిగా తనకున్నటువంటి పొలాన్ని, తర్వాత గోల్డ్, బంగారాన్ని కూడా మొత్తం అమ్ముకొని వాళ్ళు ట్రీట్మెంట్కి అయితే పెట్టడం జరుగుతుంది. సో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి తాడికల్లో ఉన్నటువంటి ఇల్లు కూడా ఆ ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉండడం వల్ల వాళ్ళు ఆ, అప్పుల వాళ్ళే గుంజుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. సో అందుకోసమే వీళ్ళ ఆడబిడ్డ ఇక్కడ అయినటువంటి వాళ్ళ ఇంట్లో వీళ్ళు ఉండి ఈ చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు.
నా పేరు మమత అండి. మాది తాడికల్ గ్రామము. ఇంకా మా హస్బెండ్ పేరు లక్ష్మీనారాయణ. ఇంకా తనకి ఏంటంటే వెరికోస్ వెయిన్స్ అని ఒక విచిత్రమైన వ్యాధి టెన్ ఇయర్స్ నుంచి మేము సఫర్ అవుతున్నాం అన్నట్టు. తనకి ఎలాంటి మెడిసిన్ వాడినా కూడా అది మాకు క్యూర్ అవ్వట్లేదు. దానివల్ల మేము చాలా అంటే మాకున్న కొంత ఎంతో కొంత భూమి ఉంటే అమ్ముకున్నాం. ప్లస్ ఇల్లు కూడా ఫైనాన్స్లో మేము కొంత మనీ తీసుకొచ్చి ఆయన క్యూర్ అవ్వాలని అన్ని రకాల పెట్టినాం. కానీ ఏ రకంగా కూడా క్యూర్ అవ్వలేదు. పైగా ఇప్పుడు ఆ మెడిసిన్ వాడి వాడి టెన్ ఇయర్స్ నుంచి తనకి ఇప్పుడు రెండు కిడ్నీలు కూడా ప్రాబ్లం అయిందని వచ్చింది. క్రియాటిన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి, లెవెన్ పాయింట్ టూ అట్లుంది hospital అడ్మిట్ కావడానికి ముందు. ప్రజెంట్ అయితే మెడికవర్ hospital లో ఇంకా ట్వెల్వ్ డేస్ దాకా అడ్మిట్ ఉండి ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇంకా టూ డేస్కి ఒకసారి అట్లా hospital కి వెళ్తున్నాం అన్నట్టు. సో ఇంకా కిడ్నీ ప్రాబ్లం కూడా అటాక్ అయింది అండ్ పెరాలసిస్ కూడా వచ్చిందండి. దానివల్ల తన నోటి మాట కూడా బంద్ అయింది ఇంకా. సో ఇట్లా మేము మల్టిపుల్ డిసీజెస్ తోటి తనను పట్టుకొని అటు ఇటు హాస్పిటల్స్కి అట్లా ఇట్లా వెళ్తున్నాము. కానీ మాకేంటంటే ఇంకా పది సంవత్సరాల నుంచి ఆయన hospital చుట్టూ తింపడం, అన్ని మనీ ఖర్చు చేయడం వల్ల నెక్స్ట్ ఫర్దర్గా మేము ఆయనను ఏదైనా చూపించాలంటే కూడా ఆర్థికంగా మేము ఇంకా ఇబ్బంది పడుతున్నాం అన్నట్టు. కాబట్టి మాకు ఏదైనా help చేసి ఆయనకు బెటర్ ట్రీట్మెంట్ అనేది ఇప్పించి మాకు కూడా ఏదైనా కొంచెం ఆర్థిక సహాయం చేస్తే మేము చాలా అంటే చాలా ఇంకా రుణపడి ఉంటామండి. ఈ సహాయం చేయండి మాకు ప్లీజ్.
ఇప్పటి వరకు మీరు ఈయన పైన ఎంత ఖర్చు పెట్టారు?
టెన్ ల్యాక్స్ వరకు పెట్టినామండి. మా ల్యాండ్, గోల్డ్, ఇంకా కొన్ని ఫైనాన్స్గా కొన్ని బయట అప్పులు తెచ్చి పది లక్షల వరకు మేము ఎక్స్పెన్సివ్ చేసినాం ఆయనకు. మామూలుగా ఆయన చిన్న ఏజ్ కాబట్టి బ్రతుకుతాడనే ఆశతోటి ఇంకా వెళ్ళాలి, ఇంకేదైనా hospital కి వెళ్తే బెటర్ ట్రీట్మెంట్ ఉంటుంది, బెటర్ ట్రీట్మెంట్ ఉంటుంది అని ముందుకు వెళ్ళలేమో కానీ ఏ రోజు ఆపలేదు ట్రీట్మెంట్. దానివల్ల పది సంవత్సరాలు అంటే మేము almost two two thousand thirteen జూలైలో స్టార్ట్ చేసినాం. ఇప్పటి వరకు కూడా మేము అసలు ఏం కూడా మాకు అవ్వలేదు.
అన్న అప్పలే అన్నపల్లె అన్నపచ్చేతన.
ఇంకా ఆయన మాట కూడా ఇంకా ఆయన మాట్లాడలేకపోతుండే. అరౌండ్ థర్టీ ఫోర్ ఇయర్స్కే మా లైఫ్ క్లోజ్ అయిపోయింది. ఇంకా
అంటే ఇప్పటి వరకు మీరు ప్రభుత్వ అధికారులను ఎవరైనా కలిశారా? వాళ్ళు ఎవరైనా
కలిసినామండి. మామూలుగా మా ఊరికి విజిట్ చేయడానికి ఎమ్మెల్యే వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తే కలిసినాం. కానీ మాకేం సహాయం అందలేదు ప్రభుత్వం నుంచి. ఇద్దరు ఆడపిల్లలు, ఆయన చిన్న వయసులోనే ఇట్లా అయిపోయిండు అని కూడా ఎవరైతే మమ్మల్ని ఇంతవరకు అయితే మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందలేదండి. ఎందుకంటే మేము అది మీరు ఒకవేళ ఎంక్వైరీ చేసినా జెన్యూన్ ఉండాలి కాబట్టి చెప్తున్నాం. ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి సహాయం అందలేదు ఇంతవరకు.
ఇప్పుడు ఎలాంటి సహాయాన్ని కోరుకుంటున్నారు మీరు ఇప్పుడు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ట్రీట్మెంట్ కావాలండి. బెటర్ ట్రీట్మెంటే, ఆయన నార్మల్ పర్సన్ కావాలి. ఎందుకంటే ఏజ్డ్ కాదు కదా, చిన్న ఏజ్ కాబట్టి, ఇద్దరు పిల్లలు కాబట్టి ఖచ్చితంగా ఆయన మంచిగా కావాలి, అది ఫస్ట్. నెక్స్ట్ మాకేంటంటే కొంత మా ఇల్లును ఫైనాన్స్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. సో మాకేంటంటే కొంత ఆర్థిక సహాయం ఇచ్చి మా ఇల్లు మాకు ఇప్పియాలి. ఇవి రెండే సార్. ఇంకా మాకు మిగతా ఏదైనా ఉన్నా మేము లీడ్ చేసుకుంటాం. కాకపోతే ఏంటంటే ఇవి మాకు మేము క్రాక్ చేయలేకపోతున్నాం, వీటిని మా వల్ల అవ్వట్లేదు.
సోషల్ మీడియా ద్వారా కూడా మీరు ముందుకు వెళ్తున్నారు. సో సోషల్ మీడియా ద్వారా మీకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
జమ్మికుంట సిస్టర్స్ అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాం మా పిల్లల డ్యాన్స్ గురించి. సోషల్ మీడియా నుంచి మేము ఊహించిన దానికన్నా ఎక్కువ రెస్పాన్స్ వస్తుందండి. మేము ఉన్నామని మాకు అండగా నిలబడుతున్నారు. ఈరోజు మేము స్టిల్ ఇప్పుడు ఇంత స్ట్రాంగ్గా నేను మాట్లాడుతున్నా అంటే వాళ్ళే కారణం. సోషల్ మీడియా కనుక లేకపోతే మేము దాదాపుగా వేరే ఉండం. అంటే ఇంకా కొంచెం ఇంకా ఆ మాత్రం సపోర్ట్ అని ఉండడం వల్ల ముందుకు పోవాలని ఒక ఆశ, ఇట్లాంటి ప్రయత్నాలు చేయాలి అనిపిస్తుంది. చాలా రెస్పాన్స్ పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు అందరు సబ్స్క్రైబర్స్. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈ విషయంలో. ఇంత బాధలో కూడా సంతోషం అనే పదం అంటే వాళ్ళే కారణం.
Thank you. So వీరికి ప్రభుత్వం తరఫున మన ఎంతోమంది ఎంతో వరదలు వస్తే ఎంతోమంది సహాయం చేస్తుంటారు, చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి, ఎంతోమంది ఆపన్నహస్తం అందించారంటే ఈ రోజులలో. సో ఇలాంటి దీనస్థితిలో ఉన్న లక్ష్మీనారాయణకు తనకి ఇద్దరు కూతుర్లు చూడండి, ఫోర్త్ క్లాసు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నటువంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళైతే కూడా నాన్న ప్రేమకైతే చాలా నోచుకోలేని విధంగా అయితే ఉన్నారు. చిన్నతనంలోనే తన పెద్ద కూతురు పుట్టిన సమయంలోనే ఈ వ్యాధి రావడం వల్ల ఒంటి చేత్తోని మమత అయితే సంసారాన్ని ఈదుకుంటూ అయితే వస్తుంది. సో దీ వీడియో ద్వారా కనీసం ప్రభుత్వ పెద్దలు, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి మంత్రులు పొన్నం ప్రభాకర్ అయితేనేమి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు అయితేనేమి, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు అయితేనేమి, ఎవరైనా సరే తమను ఆదుకోవాలని వాళ్ళు ప్రాధేయపడుతున్నారు. ఇది కెమెరా పర్సన్ అభితో Bandagi TV యాకయ్య, ఆముదాలపల్లి నుంచి.